15 ఆగస్టు లోపు నేను రుణమాఫీ చేస్తా, ఏకకాలంలో రుణమాఫీ బై, అంతే. ఏకకాలంలో రుణమాఫీ అయిపోతుంది. 2 లక్షలు ఎవ్వరు చేయలే, కేసీఆర్ చేయలే, నేను చేస్తాను రేవంత్ రెడ్డి సవాల్ తీస్తున్నాడు. కానీ ఏకకాలంలో చేసిండా? చేయలే. అప్పుడు కొంత, ఇప్పుడు కొంత, ఇప్పుడు కొంత, 3 విడతలుగా రుణమాఫీ చేసిండు. బాగా గమనించండి, ఈ 3 విడతలుగా రుణమాఫీ విషయంలో చేస్తానని చెప్పినప్పుడు ఇక రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకాలు, పూలాభిషేకాలు, జై రేవంత్ రెడ్డి, జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై కాంగ్రెస్ అంటూ ఇట్లా ఇక పిచ్చి పిచ్చి సందడి చేసింది జనాలు. ఎందుకంటే ఏకకాలంలో మా ముఖ్యమంత్రి చేస్తానని చెప్పేసి. ఈ రుణమాఫీ విషయంలో అన్ని దినపత్రికల్లో, దిశ మొదలుకొని చిన్న చిన్న చితిక పత్రిక, అన్ని దినపత్రికల్లో, ఇంగ్లీష్, హిందీ అన్ని పేపర్లో కూడా ఇక రేవంత్ రెడ్డి ఫోటోలు పెట్టి మొత్తం హల్చల్. అంటే ఈ అడ్వర్టైజ్మెంట్ కోసం కొన్ని కోట్ల డబ్బులు ఖర్చు చేసిండు. అర్థమైందా? కోట్ల డబ్బులు ఖర్చు చేసిండు అడ్వర్టైజ్మెంట్ కోసం. అప్పుడే మాట్లాడు రేవంత్ రెడ్డి గారు, నువ్వేమో పేపర్లు పట్టుకుని గతంలో మాట్లాడినావు, కేసీఆర్ గారు పేపర్లకు అడ్వర్టైజ్మెంట్ ఇస్తానని చెప్పి నువ్వెందుకు ఇచ్చినావు నేను రేవంత్ రెడ్డిని సూటిగా ప్రశ్నించిన. అడ్వర్టైజ్మెంట్ కోసం పిచ్చి పిచ్చి ఖర్చు పెట్టింది. కానీ ఈ రుణమాఫీ అనేది కేవలం ఎంత అయింది తెలుసా? 22% మాత్రం జరిగింది, 78% జరగలేదు. తీవ్ర వ్యతిరేకత ఏర్పడ్డది. ఆగస్టు 15 లోపు నేను చేస్తా అంటేమో అందరూ పాలాభిషేకాలు చేశారు, నాకు ఫోన్ వస్తుంది, పాలాభిషేకాలు చేశారు. ఆ తర్వాత 22% జరిగింది, 70% జరగలేదు ప్రజలకు తెలిసింది. మొత్తం రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ అభిమానులు తిట్టడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ అభిమానులు తిట్టడం జరిగింది. అంత మాత్రమే కాకుండా బీఆర్ఎస్ వాళ్ళు తిట్టడం జరిగింది. ధర్నాలు చేయడం, రైతులు రోడ్డు మీద రావడం, రైతులు సూసైడ్ చేసుకోవడం, ఆత్మహత్యను పాల్పడడం, జరగలేదని బ్యాంకుల చుట్టూ తిరగడం, ఏంది రేవంత్ రెడ్డి 2 లక్షలు అని చెప్పి అసలు 3 విడతలు లక్ష కూడా మాఫీ కాలే, 50,000 కూడా మాఫీ కావాలని చెప్పడం, ఇలాంటివి జరిగింది. తీవ్ర వ్యతిరేకత ఏర్పడ్డది. అరే తీవ్ర వ్యతిరేకత ఏర్పడి నేను ఏం చేయాలని చెప్పేసి హైడ్రా రంగంలో దించిన రేవంత్ రెడ్డి. అంటే ఈ విషయాలన్నింటిలో నేను రేవంత్ రెడ్డిది కావచ్చు, కాంగ్రెస్ పార్టీ తప్పు చేసని చెప్పట్లే. గమనించండి, నా లాజిక్ అర్థమవుతుందో. తప్పు చేసిందని చెప్పట్లే. డైవర్షన్ పాలిటిక్స్ తెలంగాణ రాష్ట్రంలో బాగా నడుస్తుందని నేను చెప్పా. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే హైడ్రా వచ్చేసి కూల్చివేత ప్రారంభించింది. మంచి పనే, కూల్చివేయాలి చెరువుల్ని, నిజంగా కాపాడుకోవాలి. హైదరాబాద్లో శివారు ప్రాంతంలో దాదాపు 972 నుంచి 1000 వరకు చెరువులు ఉన్నాయి హైదరాబాద్లోనే. ఈ ఒక్క చెరువుని ఒక కోటీశ్వరుడు అంటే ఎవడు ఇప్పుడు సినీ ఫీల్డ్లో కూడా పట్టను, నాగార్జున పట్టని చెప్పి ఎన్ కన్వెన్షన్ కూల్చివేసింది. ఇప్పుడు అందరూ అంతకుముందు 5 రోజుల క్రితమేమో ధర్నాలు, రుణమాఫీ జరగలేదు ధర్నాలు, ఆ సూసైడ్కులు, ఆత్మహత్యయత్నలు, బలన్మరణాలు ఇలాంటివి చేస్తే, ఇక ఈ విషయం వస్తే ఈ విషయం అందరూ మర్చిపోయారు, బరాబర్ మర్చిపోయారు అందరూ. అందరూ మర్చిపోయి మొత్తం ఏ రేవంత్ రెడ్డి మస్తు చేస్తాను భాయ్, హైడ్రా మొత్తం వచ్చి మంచి పని చేస్తాను భాయ్, మొత్తం కూల్చేస్తాను భాయ్, పర్మిషన్ ఇచ్చిన దుర్మార్గులు ఎవరు భాయ్? దానికని నేను ప్రశ్నించా. కూల్చేయాలి, సెల్యూట్, బాగా పని చేస్తున్నారు రంగనాథ్ గారు నిజంగా. కానీ ఈ విషయం ఏంటి అంటే రుణమాఫీ చేస్తుంది, ఇంకా 70% కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అనుకుందాం, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది అనుకుందాం, నేను చేయదని చెప్పట్లే. కానీ ఈ విషయాన్ని అంటే డైవర్ట్ చేసి ఈ విషయాన్ని తెర మీద తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు మెల్లమెల్లగా రెవెన్యూ అధికారులు కావచ్చు, ఏఈఓలు కావచ్చు, వీళ్ళందరూ వెళ్ళి గ్రామాల్లో సర్వే చేస్తాను, ఇది బాగుంది. కానీ ఈ విషయాన్ని డైవర్ట్ చేయడానికే హైడ్రా చెరువులో కూల్చేది వచ్చింది.